హాయ్ అండి, హలో, welcome to Nanamma vantakalu. చూడండి, మా శ్రావ్య పెళ్లి వేడుక ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుందో చూడండి. అబ్బాయిని, పెళ్లి కొడుకును బయట హాలు బయట నుంచే ఆడపడుచులంతా మంగళారతులు పట్టుకొని మన చ సన్నాయి చప్పుళ్ళతోటి, బ్యాండ్ చప్పుళ్ళతోటి అట్లా తీసుకొని వస్తున్నారు. తోడుకొని ఎదుర్కొని తీసుకొస్తున్నారు హాల్లోకి. తీసుకొచ్చిన తర్వాత అబ్బాయికి అక్కడ కారులో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇట్లా కాళ్ళు కడిగిపిస్తారు బావమరిదితోటి. కడిగిపించి పెండ్లి మండపంలోకి తీసుకొస్తారనమాట. ఇక్కడ పెళ్లి కూతురు రెడీగా కూర్చుంది, రెడీ అయ్యి. ఇంకా చూసిండ్రా, జీలకర్ర బెల్లం పెట్టేసుకున్నారు సుముహూర్తానికి. ఇంకా ఇక్కడనేమో కన్యాదానం జరుగుతుంది. కన్యాదానం అయిపోయిన తర్వాత చూసిండ్రా, మంగళసూత్ర ధారణ. అబ్బాయి అందరి పెద్దల ఆశీర్వాదం తీసుకుంటున్నాడు. ఆ మంగళసూత్రాలు అందరికీ చూపించుకుంటూ చూపించి ఇంకా ఏవో చెప్పిస్తారు కదా మంత్రాలు అబ్బాయితోటి, పంతులు గారు ఆ పని చేస్తున్నాడు. ఇంకా మంగళసూత్రధారణ జరుగుతుంది చూడండి. ఆ ఇద్దరిని అందరూ ఆశీర్వదించండి, అమ్మాయిని అబ్బాయిని. కరెక్ట్గా పట్టుకొని అట్లా చెప్తున్నాడు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు ఎలా పంతులు గారు. ఇది జీవితంలో ముఖ్యమైన ఘట్టం అది పెళ్ళిలో. మంగళసూత్రధారణ అయిపోయింది. అందరూ పెద్దవాళ్ళంతా అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళందరూ ఆశీర్వదిస్తారు. అందరూ అక్షంతలేసి ఇంకా పెళ్లి మంటపంలో అందరూ దగ్గర వాళ్ళే ఉంటారు కదా, సొంతం తల్లిదండ్రులు, మేనత్తలు, మేనమామలు, బావలు అందరూ, బాబాయిలు అందరూ ఉంటారు. అందరూ ఆశీర్వదిస్తారు. ఇప్పుడు సూత్రధారణ జరిగిపోతుంది. ఒక్కొక్కరుగా వచ్చి అందరూ అక్షంతలేసి ఆశీర్వదిస్తారు. పంతులు ఫస్ట్ పంతులు గారు ఆశీర్వదించారు, తర్వాత తల్లిదండ్రులు ఆశీర్వదిస్తున్నారు ఇద్దరు అమ్మాయికి అబ్బాయికి. ఇంకా ఒక్కొక్కరుగా కొంచెం దూరం ఉన్న వాళ్ళు కూడా చూడండి, మేనమామలు మేనత్తలు అందరూ వచ్చి ఆశీర్వదిస్తున్నారు. ఇంకా ఇదొక ముఖ్యమైన ఘట్టము.
మంటపం మీద ఉన్న పెద్దవాళ్ళందరూ వచ్చి ఆశీర్వదిస్తున్నారు. ఇంకా అమ్మాయి వాళ్ళ అక్క బావ కూడా వచ్చి ఆశీర్వదిస్తారు. ఇంకా అబ్బాయి వాళ్ళ చుట్టాలు పిన్ని బాబాయిలు అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ఇంకా అమ్మాయికి అక్క బావ వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు చూడండి. ఇంకా అమ్మాయి ఆనందం చూడాలి అసలు. వాళ్ళ చెల్లి పెళ్ళి అయిపోయిందని చాలా సంతోషపడుతుంది. వీళ్ళు అక్క బావ ఇద్దరు దంపతులు కలిసి ఆశీర్వదిస్తు ఇద్దరికి బలాయి తీసుకుంది. ఎట్లా ఎంత సంబూరంగా చూడండి, ఎట్లా ఆనందంగా ఎంత పరవశించిపోతుందో అమ్మాయి. ఇంకా ఈ విధంగా పెళ్లి వేడుక అయితే ముగిసింది. ఇంకా దీని త మంగళసూత్రాల తర్వాత ఇంకా అబ్బాయి పసుపు కుంకుమ ఇచ్చి ఆశీర్వదిస్తుంటాడు అబ్బాయి. చాలా బాగా మంచి వేడుక మాత్రం, పెళ్లి వేడుక చాలా బాగా జరిగింది. దీని తర్వాత ఇప్పుడు తలంబ్రాల ఘట్టమండి. మంగళ మా దాంట్లో అయితే మంగళసూత్రాలకు మళ్ళీ నల్ల పూసలు కడతారు, అబ్బాయి చేత కట్టిస్తాడు పంతులు గారు. మేమైతే అట్లాగే చేస్తారు మా ఇల్లులో. మా పద్ధతి తెలంగాణ పద్ధతి ఇది. ఇప్పుడు దీని తర్వాత ఇంకా తలంబ్రాలు తలంబ్రాల ఘట్టం అన్నట్టు ఇది. ఎంత హ్యాపీగా ఎంత సంబూరంగా పోసుకుంటున్నారు ఈ ఘట్టం అందరికీ కన్నుల పండుగగా చూసేది ఇది. ఈ విధంగా పెళ్లి సందడి అయితే చాలా సరదా సరదాగా ముగిసిపోయింది. ఇంకా తర్వాత అరుంధతి నక్షత్రానికి వెళ్ళారు. ఇంకా అక్కడ చూడండి వీళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో. ఈ విధంగా మా పెళ్లి వేడుక అయితే ముగిసింది. మీరు కూడా చూడండి, అందరు వాళ్ళని ఆశీర్వదించండి. మేమంతా లాస్ట్కు ఇట్లా మా మా ఫ్యామిలీ ఫోటో దిగాము. Thank you for watching.